Bharat today Telugu news కి స్వాగతం. అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం. మహిళా నిర్లక్ష్యంతో బాలుడు మృతి. గ్రౌండ్ లో డ్రైవింగ్ నేర్చుకోవాలని నిర్లక్ష్యంగా కారు నడుపుతూ ఒక బాలుడి ప్రాణం తీసింది మహిళ. కనీస డ్రైవింగ్ శిక్షణ తీసుకోకుండా సొంత కారులో భర్తతో కలిసి డ్రైవింగ్ వెళ్లి గ్రౌండ్లో ఆడుకుంటున్న ఇద్దరు పిల్లలపైకి కారును తీసుకుని వెళ్లిన ఘటన అమీన్పూర్లో విషాదం నింపింది. స్థానికుల నుండి అందుతున్న సమాచారం మేరకు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని నర్రేగూడెం నివాసి శేఖర్ ప్రైవేటు ఉద్యోగం చేస్తూ తమ కుటుంబంతో నివసిస్తున్నాడు. శేఖర్ కూతురు ఏకవాణి పద్నాలుగు, కుమారుడు మణిధర్ వర్మ పది ఆదివారం సాయంత్రం నర్రేగూడెం గ్రౌండ్లో ఆడుకుంటున్నారు. అదే సమయంలో నవ్య కాలనీలో నివాసం ఉంటున్న మహేశ్వరి ఆమె భర్త రవిశేఖర్తో కలిసి తమ కారులో డ్రైవింగ్ నేర్చుకోవడానికి గ్రౌండ్కు చేరుకుంది. గ్రౌండ్లో అజాగ్రత్తగా కారు నడపడంతో పిల్లలపైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో గ్రౌండ్లో ఆడుకుంటున్న ఏకవాణి, మణిధర్ వర్మలు తీవ్రంగా గాయపడగా స్థానికులు ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మణిధర్ వర్మ మరణించాడని వైద్యులు ధృవీకరించారు. మణిధర్ సోదరి తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. మృతి చెందిన బాలుడి మృతదేహాన్ని పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నర్రెగూడెం గ్రామంలో ఉన్న ఒక గ్రౌండ్లో కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఆడుకుంటున్న టైంలో మహేశ్వరి అని చెప్పి లెర్నింగ్ లైసెన్స్ హోల్డర్ ఆవిడ, వాళ్ళ భర్త రవిశేఖర్ అని చెప్పి తను ఆవిడకి కారు నేర్పే క్రమంలో కారు అదుపు తప్పి అక్కడే ఆడుకుంటున్న మణివర్మ అండ్ ఏకల ఏకవీణ అని చెప్పి ఇద్దరికి కారు యాక్సిడెంట్ చేయడం జరిగింది. దీనిలో మణివర్మ అక్కడే స్పాట్ డెత్ అయ్యాడు. ఏకవీణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. దీనికి వారి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని one nought six clause one and one twenty five clause A B N S sections కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పాప కండిషన్ నార్మల్ ఉంది, ఇబ్బంది ఏం లేదు.